నమస్తే అన్న, అందరికీ నమస్కారం. CM Chandra Babu గారు ఎమ్మెల్యేలకు వార్నింగ్ ఇచ్చారు. వివరాల్లోకి వెళితే, సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. నెల రోజుల పాటు ఇంటింటికి తిరగాలి. ఆషామాషిగా తీసుకోవద్దు. ఇందులో ఎవరికీ మినహాయింపులు లేవు. ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలను ప్రజలకు చెప్పాలి. వైకాపా కుట్ర రాజకీయాలను వారికి వివరించాలి. తానా ఆటా సమావేశాల పేరుతో విదేశాలకు వెళ్తే ఇక్కడి ప్రజలు మీకు టాటా చెప్పేస్తారు. ఎంపీ ఎమ్మెల్యేలు ఎక్కువ మంది యువకులే. అర్థం చేసుకునే సమయానికి 5 ఏళ్లు అయిపోతే మాజీలుగా మిగిలిపోతారని ఎంపీలు ఎమ్మెల్యేలు పార్టీ నేతలకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అయితే తెలపడం జరిగింది. మంగళగిరిలోని తెదేపా జాతీయ కార్యాలయంలో ఆదివారం మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేల పరిశీలకులతో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఏడాది పాలనలో నిర్ణయాలు, కార్యక్రమాలు, పథకాలు, పనులు, విజయాలను ప్రజలకు చెప్పేందుకు నెల రోజుల పాటు సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ అని తలపెట్టామని చెప్పేసి, దీనిలో భాగంగా ఎన్నికల ముందు ఏ హామీ ఇచ్చామో వాటిలో ఏమి నెరవేర్చామో వివరించాలని సూచించారు. విధ్వంసం నుంచి వికాసం వైపు ప్రయాణం మొదలుపెట్టామని, అన్నీ చేశానని చెప్పడం లేదు, అందుకే సుపరిపాలనలో తొలి అడుగు అంటూ ఉన్నాము. ఒక్కొక్క సమస్యను పరిష్కరిస్తామని చెప్పి వివరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.